నమస్తే, welcome to R P seven T V news. Karimnagar municipal corporation పరిధిలో దహన సంస్కారాలు ఖర్చులు నిమిత్తం తీసుకుంటున్న ఒక్క రూపాయి విధంగా వేములవాడ మున్సిపల్ కౌన్సిల్ కూడా ఒక్క రూపాయి తీసుకొని ప్రభుత్వ పరంగా ప్రజలకు సౌకర్యం కల్పించాలని జిల్లా సిపిఐ పార్టీ కార్యవర్గ సభ్యులు కడారి రాములు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వేములవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ వేములవాడ శ్మశాన వాటికలో నిరుపేద శవాల మీద నాయి బ్రాహ్మణులు బలవంతంగా డబ్బులు గుంజుకుంటూ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వెంటనే స్థానిక అధికారులు జోక్యం చేసుకుని కరీంనగర్ మున్సిపల్ అధికారులు చేస్తున్న తరహాలో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ప్రధానంగా చూసుకుంటే అధికారులు, మున్సిపాలిటీ అధికారులు ఎలాంటి చర్య చేపట్టకపోవడం ఇది దారుణమైన సంఘటన. ఇలా చూసుకున్నట్టుంటే ఒక్కొక్కరు దాన సంస్కార ఖర్చు వాళ్ళకు నాలుగు వేల ఐదు వందలు కట్టినట్టుంటే మెయింటెనెన్స్ ఖర్చు ఏమో వెయ్యి రూపాయలట, మళ్ళీ అదనంగా డీజిల్ ఖర్చు వెయ్యి రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం, రూపాయికి ఇవాళ దాన సంస్కారాలు కరీంనగర్లో పెట్టిర్రు. అదేవిధంగా ఇవాళ రాష్ట్రం మొత్తంలో ఇవాళ దాన సంస్కార ఖర్చు నిరుపేద కుటుంబాలు ఉన్నాయి, రూపాయి మీద జరగాలని పెట్టినటువంటి స్కీమ్లో ఇవాళ ఆ భవనాలు నిర్మాణం అయినాయి. ఇవాళ ఆ భవనాలు నిర్మాణం అయినాక ఇవాళ కొంతమంది అధికారులు టెండర్ల పేరుతో ఇవాళ పెట్టుబడిదారికి ఇవాళ వాళ్ళ పైసలు సొమ్ము చేసుకుంటానికి గుత్తగా అప్పచెప్పడం జరుగుతూ ఉంది. ఇవాళ వేములవాడలో ఇవాళ మేము ఒకటే అడుగుతా ఉన్నాం అధికారులను, ఇవాళ మీరు పట్టినటువంటి చర్యలలో ఇలా నిరుపేద కుటుంబంలో ఎవరైనా చనిపోతే వారిని వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఇవాళ డీజిల్ ఖర్చు ఇవ్వమంటే ఏడికెళ్ళి ఇవ్వాలని మేము అడుగుతా ఉన్నాం. బయట కొనుక్కుంటే రెండు వందలకు డీజిల్ వస్తూ ఉంది, మూడు వందలకు డీజిల్ వస్తుంది. కానీ మీకు ఇచ్చేది వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్ ఖర్చు, మళ్ళీ వెయ్యి రూపాయలు డీజిల్ ఖర్చు, నాలుగు వేల ఐదు వందలు కట్టెలకు దాన సంస్కారం ఖర్చు. ఇలా ఎక్కడ ఎందుకు చచ్చిపోయిన పీనుగు మీద పైసలు ఏరుకుంటున్నటువంటి అధికారులను కానీ ఇవాళ దానికి సంబంధించిన వాళ్ళను అడుగుతా ఉన్నాం మేము వెంటనే ఈ ఒక్కటి మానుకొని నిరుపేద కుటుంబాలకు అనుకూలంగా ఇలా ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. నిరుపేద కుటుంబాలలో చనిపోయినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ మీద శవాల మీద పైసలు ఏరుకున్నాడు బంద్ చేయాలని సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇలా చూసుకుంటే ఆ శ్మశాన వాటికకు వేలాది కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ప్రజలకు అనుకూలంగా విధానంగా ఉంటుందంటే దానిలోనే దోసుకున్న విధానం, శవాల మీద పైసలు ఏరుకున్న విధానం ఇలా చాలా చేసారు. కాబట్టి ఒకటే మేము కోరుతా ఉన్నాం, పాలక వర్గాన్ని కూడా ఇలా దాన్ని కట్టడి చేయవలసిన అవసరం ఉన్నది. ఇలా దాని మీద పైసలు ఏరుకున్నాడు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఏడ చూసినా కూడా ఇలా చూసుకుంటే శ్మశాన వాటికల్లో కానీ చూసుకుంటే శ్మశాన వాటికల్లోనే దోపకం జరుగుతూ ఉంది. ఇలా చచ్చిపోయిన పీనుల మీదనే పైసలు ఏరుకా ఏరుకుంటా ఉన్నారు. అధికారులకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, వెంటనే దాన్ని ఇలా కాంట్రాక్ట్ పెట్టినట్టుంటే కాంట్రాక్ట్ రద్దు చేసి ప్రజలకు నిరుపేద కుటుంబాలకు అనుకూలంగా ఇలా నిరుపేద కుటుంబాలలో చనిపోతే దానికి అనుకూలంగా ఉండేటట్టు చేయని వెడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేసుకోవడం, అధికారుల మీద కలెక్టర్ దాకా కూడా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రిపోర్ట్ చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.